కర్నూలు జిల్లా సమాచార లేఖకు స్వాగతం. వ్యాఖ్యానం కర్నూలు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి రామాంజనేయులు. జిల్లాలో ఘనంగా ఆదివాసుల దినోత్సవం, సంపూర్ణత అభియాన్ కింద నీతి ఆయోగ్లో కర్నూలు జిల్లాకు గోల్డ్ మెడల్, ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మరియు మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రారంభం తదితర అంశాలతో కూడిన సమాచార లేఖను ఇప్పుడు విందాం. కర్నూలు ట్రిపుల్ IT కళాశాల ఆధ్వర్యంలో డ్రోన్ ఆధారిత ఆరోగ్య పర్యవేక్షణ వ్యవస్థ రూపకల్పనకు చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. ఆయన తన క్యాంప్ కార్యాలయంలో డ్రోన్ ఆధారిత ఆరోగ్య పర్యవేక్షణ వ్యవస్థకు సంబంధించిన ప్రదర్శనను పరిశీలించారు. కలెక్టర్ మాట్లాడుతూ అత్యవసర సమయంలో రోగుల ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని తక్షణ వైద్య సదుపాయం అందించేందుకు ఈ వ్యవస్థ ఉపయోగపడుతుందన్నారు. అత్యవసర హెచ్చరికలు, గ్రీన్ ఛానల్ సమయంలో అంబులెన్స్కు మార్గం క్లియర్ చేసేందుకు పనికొస్తుందని చెప్పారు. అధిక లాభాలు వస్తాయంటూ సైబర్ నేరగాళ్లు సామాజిక మాధ్యమాల్లో పంపే వివిధ రకాల ప్రకటనలు నమ్మి మోసపోవద్దని కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ సూచించారు. Market master, Huggy, share booster, quick profit, stock wizard వంటి యాప్లను సామాజిక మాధ్యమాల్లో పంపి మోసగిస్తున్నారని చెప్పారు. ఎవరైనా బాధితులు వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలన్నారు. పీఎంసీ నిధులు దుర్వినియోగం కాకుండా సక్రమంగా వినియోగించాలని సీమ్యాట్ డైరెక్టర్ మస్తానయ్య సూచించారు. కర్నూలు కలెక్టరేట్లోని జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో డీఈఓ షామిల్ పాల్ ఆధ్వర్యంలో సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పీఎంసీ పాఠశాల అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ఆదివాసులు పూర్తి స్థాయిలో వినియోగం చేసుకోవాలని కలెక్టర్ రంజిత్ బాషా సూచించారు. కర్నూలు కలెక్టరేట్లోని సునైనా ఆడిటోరియంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో నూట ఇరవై కోట్లతో సీసీ రోడ్లు వేసి రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలిచామన్నారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రోడ్లు లేని పద్నాలుగు గ్రామాల్లో సీసీ రహదారులు వేయించినట్లు చెప్పారు. సంపూర్ణత అభియాన్ కింద నీతి ఆయోగ్ కర్నూలు జిల్లాకు బంగారు పథకం ప్రకటించినట్లు కలెక్టర్ రంజిత్ బాషా తెలిపారు. కర్నూలు కలెక్టరేట్లోని సునైనా ఆడిటోరియంలో సంపూర్ణత అభియాన్ సన్మాన్ సమారోహ్ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ దేశంలో వెనుకబడిన ఐదు వందల మండలాలను కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ ద్వారా అస్పిరేషనల్ బ్లాక్గా ఎంపిక చేసిందని తెలిపారు. ఆయా మండలాలను నిర్దేశించిన నలభై సూచికల్లో అభివృద్ధి చేసినట్లు చెప్పారు. సౌత్ జోన్లో చిప్పగిరి మండలం ప్రథమ, మద్దిగెర మండలం మూడవ ర్యాంక్ సాధించి అవార్డులు పొందాయని వివరించారు. పూర్వపు విద్యార్థులు ఎక్కడ స్థిరపడినా తాము చదువుకున్న పాఠశాల అభివృద్ధికి కృషి చేయాలని కలెక్టర్ రంజిత్ బాషా పిలుపునిచ్చారు. ఓర్వకల్ మండలం కాలువబుగ్గలోని ఏపీ గురుకుల పాఠశాలను కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పీఎంసీ పథకం కింద పద్నాలుగు కోట్లతో పాఠశాలలను అభివృద్ధి చేయనున్నట్లు చెప్పారు. ఇందులో పన్నెండు కోట్ల పనులు పూర్తి చేసినట్లు వివరించారు. ఎనిమిది కోట్లతో సాంఘిక సంక్షేమ వసతి గృహాల మరమ్మతులు చేపడుతున్నట్లు తెలిపారు. గ్రీన్కో పరిశ్రమ ఆధ్వర్యంలో జగన్నాథగట్టు వద్ద క్రికెట్ స్టేడియం ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు.
అనాథ పిల్లలకు కుటుంబ వాతావరణాన్ని కల్పించేందుకు పోస్టర్ అడాప్షన్ కార్యక్రమం ఉద్దేశమని కలెక్టర్ రంజిత్ బాషా తెలిపారు. కర్నూలు కలెక్టరేట్లోని సునైనా ఆడిటోరియంలో మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన పోస్టర్ అడాప్షన్ ప్రచార పత్రాలను కలెక్టర్ ఆవిష్కరించారు. పోస్టర్ అడాప్షన్ అనేది తల్లిదండ్రులు సంరక్షణ లేని పిల్లలకు తాత్కాలిక ఇల్లు, సంరక్షణ కల్పించే వ్యవస్థ అని వివరించారు. అనంతరం హెచ్ఐవి ఎయిడ్స్ నిర్మూలనకు సంబంధించిన గోడపత్రాలను కలెక్టర్ రంజిత్ బాషా, జేసీ నవ్య ఆవిష్కరించారు. జిల్లా ప్రజలు మట్టి వినాయకుడిని పూజించి పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములవ్వాలని కలెక్టర్ రంజిత్ బాషా పిలుపునిచ్చారు. కలెక్టరేట్లోని సునైనా ఆడిటోరియంలో మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దామన్న నినాదంతో ముద్రించిన గోడ పత్రికలను కలెక్టర్ ఆవిష్కరించారు. కర్నూలు నగరంలోని పోలీస్ కవాతు మైదానంలో నిర్వహించిన స్వాతంత్ర వేడుకల్లో మంత్రి టీజీ భరత్ పాల్గొని జెండా ఎగురవేశారు. కలెక్టర్ రంజిత్ బాషా, ఎస్పీ విక్రాంత్ పాటిల్తో కలిసి కవాతు వీక్షించి సాయుధ దళాల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా పాలన సాగిస్తూ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు శ్రమిస్తున్నారన్నారు. ఏడాదికి పదహైదు శాతం వృద్ధి సాధించేందుకు రెండు వేల నలభై ఏడు విజన్తో ముందుకు సాగుతున్నామన్నారు. జిల్లాలో పారిశ్రామిక ప్రగతి శరవేగంగా జరుగుతుందన్నారు. ఇప్పటిదాకా ఆగస్ట్ కర్నూలు జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల జిల్లా సమాచార లేఖలో కలుసుకుందాం.